ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని వేములవాడ పట్టణంలోని గుడిచెరువు వద్ద ఈరోజు ఉచిత చేప పిల్లల కార్యక్రమం ఏర్పాటు చేసుకొని, మరియు ఇక్కడ దాదాపుగా రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఒక కోటి నలభై ఎనిమిది లక్షల చేప పిల్లలను జిల్లాకు ప్రతి కుంటకు, చెరువుకు, డ్యాంకు, అన్ని కుంటలకు, చెరువులకు అందించే దిశగా ఈరోజు మత్స్య కార్మికుల జీవనోపాధికై ఈరోజు ఉచిత చేప పిల్ల కార్యక్రమంను చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్పంచుకుంటున్న మా మత్స్యశాఖ డిఎఫ్ఓ సౌజన్య మేడం గారికి, మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి market committee vice chairman Rakesh అన్న గారికి, మరియు ఈరోజు మా వేములవాడ పట్టణ ఫిషరీస్ అధ్యక్షులు శంకరన్న గారికి, మరి మత్స్య కార్మికులందరికీ, మా డైరెక్టర్ పరశురాములు గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి ఉచిత చేపపిల్ల కార్యక్రమంలో మత్స్య కార్మికులు లక్షాధికారులుగా కావాలనే ఉద్దేశంతో ఈ ఏదైతే చేప పిల్లలు ఉచితంగా అందించి వారు ఈ చేప పిల్లలను పట్టుకొని జీవనం సాగించే మంచి ఆర్థికంగా ఎదగాలన్న లక్ష్యంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉచిత చేప పిల్లల కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అంతేకాదు, ఈ చేపల ద్వారా మరియు డాక్టర్లు చాలామంది చెప్తుంటారు, చికెన్ మటన్ తినొద్దు, చేపలు తినాలి, ఆరోగ్యంగా ఉంట ఉండాలని చెప్తుంటారు. ఎందుకంటే చేపల ఫుడ్ ద్వారా మరియు మనకు ఫ్యాట్ ఉండదు కాబట్టి ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి డాక్టర్లు చెప్తుంటారు. ఈ మత్స్య కార్మికులు ప్రజలకు మంచి ఆరోగ్యమైనటువంటి చేపలు అందించి వారు ఆర్థికంగా ఎదగాలని కోరుకుంటూ, మరియు ఈ రాజన్న సిరిసిల్ల జిల్లాలోని రాష్ట్రంలో అగ్రగామిగా మత్స్య కార్మికులు ఆర్థికంగా ఎదగాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ముగించు.